హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, today topic is magnetic field experiment అనమాట. ఒక రాగి తీగను, ఇనుప meku ను, battery cell ఆధారంగా అయస్కాంత శక్తిని అయితే క్రియేట్ చేయబోతున్నాం. ఇది ఎంతవరకు నిజమో తెలుసుకుందాం. ఇక ఈ ప్రయోగం చేయడానికైతే మనకు ఒక battery cell అయితే కావాలి. ఆ తర్వాత ఒక మేక్ అనేది మనకు తీసుకోవాలి. అలాగే ఈ మేక్ అనేది చాలా చిన్నదిగా కాకుండా ఒక రకమైనది మేక్ అయితే తీసుకోవాలి. ఆ తర్వాత ఒక రాగి తీగను అయితే తీసుకోవాలి, పొడవాటి రాగి తీగను. ఇక ఈ ప్రయోగాన్ని టెస్ట్ చేయడానికైతే మనకు ఒక చిన్న రెండు ఇనుప ముక్కలు అనేది కావాలి. నేనైతే స్ప్రింగు అలాగే పిన్ అనేది తీసుకున్నాను. చాలా చోట్ల అయితే ఈ Experiment అయితే చూశాను, కానీ ఇది నిజమా కాదా అని తెలుసుకోవడానికైతే నేను ఈ Experiment అయితే చేస్తున్నాను. ఇప్పుడైతే నేను ఒక ఇనుప meku ను అనేది తీసుకున్నాను అనమాట. ఆ ఇనుప meku అనేది ఈ రాగి తీగను చుట్టూ అలాగే చుడుతూ ఉండాలి. ఇక ఈ రాగి తీగను ఎలా చుట్టాలి అంటే మనం ఒక స్ప్రింగ్ ఎలా అయితే ఉంటుందో సేమ్ ఆ విధంగా అయితే మనం చుట్టూ అయితే తిప్పాలి, స్టెప్ బై స్టెప్. ఇలా ఈ రాగి తీగను చుట్టూ చుట్టి అలాగే వీటిని అనేది కంప్లీట్గా meku కి నిండుగా అయితే చుట్టాలి అనమాట, స్పేస్ లేకోకుండా. అలాగే ఈ రాగి తీగ అనేది కొంచెం మందంగా ఉన్నదైతే తీసుకోవాలి, అప్పుడైతే ఇంకా మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. నా దగ్గర అయితే ఉన్నది చిన్న రాగి తీగ ఉన్నందువల్ల చిన్నదాంతో అయితే ఇది టెస్టింగ్ అయితే చేశాను. అలాగే కొంచెమే ఉండడం వల్ల కొంచెం గ్యాప్ అయితే వచ్చేసింది meku కు. సో ఇప్పుడైతే రాగి తీగ అనేది కంప్లీట్గా చుట్టడం అయితే అయిపోయింది. సో ఇలా వైర్ చుట్టేటప్పుడు ఏంటంటే దానికి స్టార్టింగ్ పాయింట్, ఎండింగ్ పాయింట్ బయటకైతే పెట్టుకోవాలి, వాటిని battery కి కనెక్ట్ చేయడానికైతే. సో ఇప్పుడు ఆ రెండు వైర్లకి లాస్ట్లో ఎడ్జెస్లో అనేది రాగిపోతను అనేది తొలగించాలి. ఇలా బ్లేడ్ కానీ లేదా ఏదో ఒకటి దాని సాయంతో వాటి మీద ఉన్న రాగిపోతనైతే కొంచెం తొలగించాలన్నమాట. చూసారు కదా, నేనైతే ఈ రాగి వైర్కు ఉన్న రాగి కోటింగ్ అనేది తీసేసాను అనమాట ఒక బ్లేడ్తో. సో ఈ రాగి కోటింగ్ అనేది తీసేసినప్పుడు మీకే డిఫరెన్స్ అయితే తెలుస్తుంది. ఎందుకంటే తీసేయక ముందు వచ్చేసి వైర్ అనేది రెడ్ కలర్లో ఉంటుంది. అలాగే కోటింగ్ అనేది రిమూవ్ చేసిన తర్వాత వైర్ అనేది తెల్లగా అయితే కనిపిస్తుంది మనకు కొంచెం. సో ఇప్పుడైతే మనం battery తీసుకొని అయితే చెక్ చేయబోతున్నాం అనమాట. సో ఇప్పుడైతే మనం meku కు చుట్టిన రాగి వైర్ ఎడ్జస్ట్ అనేది battery cell తీసుకొని ఆ battery సెల్కి ప్లస్ మైనస్ దగ్గర అయితే కనెక్ట్ చేసి పట్టుకోవాలి. సో ఈ Experiment ని టెస్ట్ చేయడానికైతే మనకు ఒక ఇనుప ముక్క కావాలి. నేనైతే పిన్ అనేది తీసుకున్నాను అనమాట. సో ఇప్పుడు ఈ రాగి వైర్ను చుట్టిన ఆ meku ను అనేది ఆ పిన్ దగ్గర తీసుకెళ్ళినట్లయితే అది అయస్కాంతంలా పనిచేసి దాన్ని అయితే లాక్కుంటుంది అనమాట. ఇప్పుడైతే battery లో ఉన్న పవర్ని అనేది రాగి వైరు ద్వారా మేక్ అనేది యూజ్ చేసుకొని ఒక మ్యాగ్నెట్లా మారి ఆ పిన్ అనేది అటాచ్ చేసుకుంటుంది. నేనైతే ఈ Experiment చాలా చోట్ల చూశాను, కానీ ఇది ఫేక్ అని అనుకున్నాను. నేనైతే ఒకసారి టెస్ట్ చేసి చూద్దామనేసి నాకైతే ఇంట్రెస్ట్ కలిగింది. ఆ ఇంట్రెస్ట్తోనే నేను ఈ Experiment అయితే చేశాను అనమాట. కానీ ఇది నిజంగా వర్కౌట్ అయితే నాకు 100% నమ్మకం అయితే లేదు, కానీ ఇదైతే 100% వర్క్ అయితే అయ్యింది.
సో ఈ Experiment చేయడానికి మంచి గుడ్ క్వాలిటీ రాగి వైర్ అయితే కావాలి. ఇంతకుముందు చిన్న వైర్ని అయితే ట్రై చేశాను, అదైతే పని చేయలేదు. కానీ ఇది కొంచెం మందంగా ఉంది లెడ్ అనేది, ఇది బాగా అయితే వర్క్ చేసింది. అలాగే సెల్ కూడా కొంచెం పవర్ ఉన్నది అయితే తీసుకోవాలి. అప్పుడైతే మనకు రిజల్ట్ అనేది పక్కాగా 100% అయితే వస్తుంది. కాకపోతే ఈ Experiment చేసేటప్పుడు ఏంటంటే ఖచ్చితంగా ఈ రాగి వైర్కు ఎడ్జెస్లో ఉన్న కోటింగ్ని అయితే ఖచ్చితంగా రిమూవ్ చేయాలి, లేకుంటే ఈ టెస్టింగ్ అనేది వర్క్ అవ్వదు. మీరు ఇక్కడ చూసినట్లయితే నేను పిన్ తర్వాత ఒక స్ప్రింగ్ను కూడా ట్రై చేసి చూశాను అనమాట. స్ప్రింగ్ కూడా చాలా బాగా అయితే వీటికి వచ్చేసి అటాచ్ అవ్వడం జరుగుతుంది. సో నిజంగా అయితే ఒక magnetic field అనేది క్రియేట్ అయ్యింది. నేనైతే ఇది ఫేక్ అనే అనుకున్నాను, కానీ నిజంగా ఇలా వర్క్ అవుతుంది అని అయితే నేనైతే అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. మీకు నా ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.
Thank you for watching. Thank you for watching. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. అలాగే నన్ను సపోర్ట్ చేయండి కొంచెం.